శ్రీశైలం శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డి ఆయన అనుచరులు విధులు నిర్వహిస్తున్న అటవీశాఖ ఉద్యోగులను కిడ్నాప్ చేసి వాహనంలో బంధించి దాడికి పాల్పడినట్లు ఫారెస్ట్ అధికారులు తెలిపారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం ఫారెస్ట్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో Andhra Pradesh junior forest officer association Markapuram unit అధ్యక్షులు షేక్ కరీముల్లా ధ్వజమెత్తారు. ఈ ఘటన మంగళవారం రాత్రి శ్రీశైలం శిఖరం చెక్పోస్ట్ వద్ద విధులు నిర్వహిస్తున్న ఉప అటవీ క్షేత్రాధికారి, ఇద్దరు బీట్ అధికారులు మరియు ఇతర సిబ్బందిపై ఎమ్మెల్యే దౌర్జన్యానికి పాల్పడ్డారని తెలిపారు. ఎమ్మెల్యే అనుచరులు సిబ్బందిపై అసభ్య పదజాలం ఉపయోగిస్తూ వారి దగ్గరున్న వాకీ టాకీలు, సెల్ ఫోన్లు, నగదు, ఇతర వస్తువులను దోచుకున్నారని తీవ్రంగా ఖండించారు. సాక్షాత్తు ఎమ్మెల్యే ప్రభుత్వ అటవీ క్షేత్రాధికారి కారును నడుపుతూ ఆ కారులోనే సిబ్బందిని బంధించి శ్రీశైలం సున్నిపెంట రోడ్లన్నీ తిప్పుతూ విచక్షణరహితంగా కొట్టారని తెలిపారు. ఆ తర్వాత గెస్ట్ హౌస్లో బంధించి చిత్రహింసలకు గురిచేశారని, తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో వదిలిపెట్టారని విమర్శించారు. ఎమ్మెల్యే చేసిన దాడిలో ఎస్సీ, ఎస్టీ మరియు మైనారిటీ వర్గాలకు చెందిన వారేనని, ఇప్పటికే సిబ్బంది కొరతతో ఇబ్బందులు పడుతున్న అటవీ ఉద్యోగులు ఇలాంటి భౌతిక దాడుల మధ్య విధులు నిర్వర్తించడం సాధ్యం కాదని ఆవేదన చెందారు. అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించి దాడి చేసిన ఎమ్మెల్యేపై చర్యలు గైకొనాలని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బుడ్డా రాజశేఖర రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నామని, ఇలాంటి భౌతిక దాడులు చేసి దూషించి దుర్భాషలాడడం ప్రజా ప్రాతినిధ్యానికి ఒక చెరగని మచ్చ అని, అటువంటి వారు ఎమ్మెల్యేగా ఉండటం అనర్హులని, కావున శ్రీశైలం శాసనసభ్యుడు బుడ్డా రాజశేఖర రెడ్డిని వెంటనే రాజీనామా చేయాలని, రాజీనామా చేయకపోతే తీవ్ర పరిణామాలు తప్పవని యూనియన్ తరఫున హెచ్చరించారు.
ఒక్క నిమిషం అయితే.
ఫస్ట్ నిన్న
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అనగా మంగళవారం రాత్రి 10 గంటల సమయంలో మా అటవీ శాఖ సిబ్బంది చిరుతపులి కేసు సంబంధించి శ్రీ డీడీ గారి ఉత్తర్వుల మేరకు పెట్రోలింగ్ చేయుచుండగా శ్రీశైలం ఎమ్మెల్యే గారు వారి అనుచరులు వచ్చి శిఖరం చెక్ పోస్ట్ వద్ద మా వారిని అడ్డగించి వాళ్ళని నానా దుర్భాషలాడి మేము చెప్తున్నట్టు మీరు పని చేయడం లేదు, మా గవర్నమెంట్లో వస్తే కూడా మీరు మాకు సహకరించడం లేదు అని అది నానా దుర్భాషలాడి దొంగనాకొడుకుని లోపల ఎక్కించడని మా గవర్నమెంట్ వెహికల్ తీసుకొని ఎమ్మెల్యే గారు స్వయాన నడుపుకుంటూ శ్రీశైలం మొత్తం చుట్టూ తిప్పుతూ తెల్లవారుజాము 2 గంటల వరకు కొట్టుకుంటూ వాళ్ళ అనుచరులతో దగ్గరుండి మరీ కొట్టించారు. మీరు సరిగ్గా కొట్టలేదు, నా ఎదురు కట్టండి అని చెప్పి కొట్టించారు. ఇది చాలా హేమమైన చర్య. అటవీ శాఖ సిబ్బందిని, విధుల్లో ఉన్న వారిని, అటవీ ఉద్యోగుల్ని విధి నిర్వహణలో ఉండగా కొట్టడము ఏదో దుర్భషమైన చర్యగా భావిస్తూ మేము రాజశేఖర రెడ్డి గారిని ఆ పదవి నుంచి తొలగించి వాళ్ళని వెంటనే ఎస్సీ ఎస్టీకి అందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వారు ఉన్నారు సభ్యులు నలుగురు కూడా వారిని వెంటనే అరెస్ట్ చేసి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని కోరడమైనది. దీనిలో ఏదన్నా చిన్న జరిగిన అయినచ్చో మేము తీవ్రంగా దీన్ని రాష్ట్ర స్థాయి లెవెల్లో మా అటవీ అధికారుల అసోసియేషన్ ప్రెసిడెంట్ ద్వారా మరి మా శ్రీ పవన్ కళ్యాణ్ గారు గారిని కలిసి విన్నపం ఇచ్చుకొని దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తామని విలేకరుల సమావేశంలో మీకు సముఖంగా తెలుపుకోవడం అనేది.